నమస్తే, welcome to in-depth. నేను జానకి. దేశ విదేశాల్లో జరిగే తాజా అంశాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలోకి మరో పేమెంట్ విధానం ఊపందుకుంటోంది. గత సంవత్సరం డిసెంబర్ 1 గురువారం రోజున ప్రధాని Narendra Modi reserve bank e rupee అనబడే ఈ వినూత్న విధానాన్ని ఎంపిక చేసిన కొన్ని రాష్ట్రాల్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ గా ప్రారంభించారు. రిజర్వ్ బ్యాంక్ ప్రవేశపెట్టిన ఈ రూపీ మీద ఆసక్తితో పాటు కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. వాటిని మనం ఈ రోజుటి ఇన్డెప్త్ లో ప్రస్తావించుకోబోతున్నాం. ఇప్పటికే ఫోన్ పే, పేటిఎం, గూగుల్ పే లాంటి పేమెంట్ విధానాలు అమల్లో ఉండగా కొత్తగా ఈ రూపీ వల్ల ఏం ప్రయోజనం అన్నది సామాన్యుడికి ఇంకా అర్థం కాని విషయం. చాలా మందికి డిజిటల్ పేమెంట్ సిస్టమ్ అంటే పేటిఎం, గూగుల్, ఫోన్ పే లాంటివిగానే అనుకుంటున్నారు. కొత్తగా ఈ రూపీ ఏం చేస్తుందన్నది ఇంకా ఎవరికీ అర్థం కావటం లేదు. దీని గురించి ఇంకా వివరంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇప్పుడు పైలట్ ప్రాజెక్టే కాబట్టి రిజర్వ్ బ్యాంక్ పరిమిత బ్యాంకులోనే ఈ రూపీ ప్రారంభించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రూపీ అన్నది కేవలం డిజిటల్ కరెన్సీ మాత్రమే. బయటకు కనిపించని నోటు మాదిరిగా ఈ రూపీని వాడుకోవచ్చు. అంటే భౌతికమైన క్యాష్ అవసరం లేకుండా నేరుగా ఈ రూపీని వాడుకోవచ్చు. ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి డబ్బు ఇవ్వాలన్నా లేదా తీసుకోవాలన్నా ఈ రూపీతో నేరుగా లావాదేవీలు జరుపుకోవచ్చు. వ్యాపార సంస్థలతో లావాదేవీలు చేయడానికి కూడా ఈ రూపీని వాడుకోవచ్చు. క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి మీ మొబైల్ ద్వారా చెల్లింపులు జరపవచ్చు. ఫోన్ పే కన్నా పెద్దగా ఇందులో ఏం కొత్తగా కనిపించదు, కానీ అంతకన్నా ఎక్కువగా దీని ఉపయోగం ఉంటుందంటున్నారు. ఉదాహరణకు e voucher అనే కొత్త టెక్నాలజీలను కూడా ప్రవేశపెట్టింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ India. అర్హులైన నిరుపేదల కోసం మందులు, ఆరోగ్య పరీక్షల కోసం కేంద్ర ప్రభుత్వం ఈ వోచర్ని ఇస్తుంది. అది మందులు కొనుక్కోవటానికి, ఆరోగ్య పరీక్షల కోసమే చెల్లుబాటు అవుతుంది. ఇక నుంచి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం కింద లబ్ధిదారులకు నేరుగా ఈ వోచర్ను అందజేస్తారు. వాళ్ళు వీటిని ఉపయోగించుకుని మందులు లేదా పౌష్టికాహారం లేదా పరీక్షల కోసమే వాడుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల రాష్ట్రాలు నిధుల్ని పక్కదారి పట్టించడానికి ఆస్కారం ఉండదు. పైగా ఈ పథకం తమదే అని స్టిక్కర్లు వేసుకోవటానికి వీలుండదు. మనం యూపీఐ ద్వారా చేసే లావాదేవీలు యథాప్రకారంగా చేసుకోవచ్చు. ఈ రూపీ అనేది మనము వాడే నోట్లకు ప్రత్యామ్నాయం. అంటే రిజర్వ్ బ్యాంకు జారీ చేసే నోట్లు లేదా నాణ్యాలు ఎలాంటి విలువలో ఉంటాయో ఈ రూపీ కూడా అదే విలువతో ఉంటుంది. కాకపోతే నోట్లకు బదులుగా ఈ రూపీని వాడుతాం. యూపీఐ ద్వారా చేసే లావాదేవీలకు ఎలాంటి పూచీ ఉండదు. ఈ రూపీకి రిజర్వ్ బ్యాంకు బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఎలాంటి లోపాలు ఉన్నా యూపీఐ ద్వారా చేసే లావాదేవీల్ని రిజర్వ్ బ్యాంకు ట్రాక్ చేయలేదు.
కానీ ఈ రూపీ ద్వారా చేసే అన్ని లావాదేవీలను రిజర్వ్ బ్యాంక్ ట్రాక్ చేస్తుంది. అంటే ఎవరి దగ్గర నుంచి ఎవరికి ఎంత మొత్తంలో ఈ రూపీ ద్వారా చెల్లింపులు జరిగాయో రికార్డ్ అవుతుంది. కాబట్టి మన డబ్బు సురక్షితంగా ఉంటుంది. సిబిడిసి లావాదేవీలు అన్ని బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా రిజర్వ్ బ్యాంక్ నిర్వహిస్తుంది కాబట్టి సురక్షితంగా ఉంటుంది. ప్రతి ట్రాన్సాక్షన్ కూడా లెడ్జర్ నిర్వహిస్తుంది blockchain technology. Paytm, PhonePe, Google Pay లాంటివి రిజర్వ్ బ్యాంక్ అనుమతితో పనిచేస్తున్నాయి. కానీ ఏదన్నా నేరం జరిగి మనం డబ్బును కోల్పోతే దానికి రిజర్వ్ బ్యాంక్ బాధ్యత వహించదు. ఈ రూపీ ద్వారా జరిగే లావాదేవీ నేరుగా రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతాయి కాబట్టి డబ్బు సురక్షితంగా ఉంటుంది. పైగా ఈ రూపీని వాడటానికి ఎలాంటి బ్యాంక్ అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు. నేరుగా మొబైల్ నుంచి క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. మరి ఈ రూపీ మీద బ్యాంకులు వడ్డీ ఏమైనా ఇస్తాయా అంటే ప్రస్తుతం చెప్తున్న దాన్ని బట్టి అలాంటిది ఏం లేదని చెప్తున్నాయి బ్యాంకులు. ఈ రూపీని మామూలు కరెన్సీతో చాలా ఈజీగా మార్చుకోవచ్చు. అయితే కేంద్రం ప్రవేశపెట్టిన ఈ రూపీని క్రిప్టో కరెన్సీ అనుకోవచ్చా అన్న ప్రశ్నకు నో అని అంటున్నారు నిపుణులు. ఈ రూపీ అన్నది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్న బిట్ కాయిన్, ఎథీరియం, టెథర్, ఎక్స్ఆర్పీలకు ప్రత్యామ్నాయంగా సెంట్రల్ బ్యాంక్ ద్వారా రూపొందించబడింది. ఈ కరెన్సీ అచ్చంగా క్రిప్టో కరెన్సీ మాదిరిగానే ఉపయోగపడుతుంది. కానీ మిగతా క్రిప్టో కరెన్సీ లాగా కాకుండా నేరుగా రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నడపబడుతుంది కాబట్టి భద్రతతో పాటు బాధ్యత కూడా రిజర్వ్ బ్యాంక్ వహిస్తుంది. అదే బిట్ కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీలకు బాధ్యత అయితే ఏం ఉండదు. అసలు వీటిని ఎవరు ఎక్కడ సృష్టించారో చాలా కాలం వరకు తెలీదు. బయట ప్రపంచానికి తెలియని జపాన్ పౌరుడైన నతోషి నకమోటో 2008లో బిట్ కాయిన్ ను మొదటిసారిగా సృష్టించాడని చెప్తారు. కానీ బిట్ కాయిన్ కరెన్సీకి ఏ బ్యాంకు కూడా బాధ్యత తీసుకోదు. బిట్ కాయిన్ కంటూ ఒక వ్యవస్థ లేదు, ప్రత్యేక సెంట్రల్ బ్యాంకు లేదు. అయితే క్రిప్టో మైనింగ్ అన్నది పెద్ద టాస్క్ మాదిరిగా ఉంటుంది. అసలు క్రిప్టోను కొనేందుకే వారం నుంచి నెల రోజుల ప్రయాస ఉంటుంది. పెద్ద పెద్ద కంప్యూటర్లు, గ్రాఫిక్ కార్డుల సాయంతో నెలల తరబడి క్రిప్టో మైనింగ్ చేస్తే కానీ అది కొనడానికి దొరకదు. పైగా రిస్క్ చాలా ఎక్కువ. బ్లాక్ మనీ ఆపరేట్ చేసే వాళ్ళు, స్మగ్లింగ్ చేసే వాళ్ళు, డ్రగ్స్ ట్రేడింగ్ చేసే వాళ్ళు, హ్యాకర్లు ఎక్కువగా క్రిప్టో కరెన్సీ మీద ఆధారపడుతున్నారు. కాబట్టి ఈ డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో, ఎలా వెళ్తుందో ఎవరికి తెలియదు. కానీ భారతీయులతో సహా ప్రపంచవ్యాప్తంగా అందరూ బిట్ కాయిన్ ను కొంటున్నారు, అమ్ముతున్నారు. 2018లో క్రిప్టో కరెన్సీ నిషేధిస్తూ ఇలాంటి విధి విధానాలు ఫ్రేమ్ చేయాలో సూచించమంటూ భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం క్రిప్టో కరెన్సీని మన దేశంలో నిషేధించాలి. కానీ అప్పట్లో ఆర్థిక శాఖ ఆ రిపోర్ట్ను ఆమోదించలేదు. 2019లో భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ క్రిప్టో కరెన్సీ వాడకం మీద భారత్ లో నిషేధం విధించింది. అంటే భారతీయ పౌరులు ఎవరైనా బిట్ కాయిన్ లాంటి వాటిని కలుగున్నా, అమ్మినా, కొన్నా, ఇతరులకు ట్రాన్స్ఫర్ చేసినా నేరం కిందకే వస్తుంది. దీనికి భారీ జరిమానాతో పాటు గరిష్టంగా 10 ఏళ్ల జైలు శిక్ష కూడా అనుభవించాల్సి వస్తుంది.
అయితే అప్పటికే వాటిని కలిగి ఉన్న వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపి సుప్రీంకోర్టుకు 2020 మార్చి నెలలో నిషేధాన్ని ఎత్తివేసింది. రిస్క్ తీసుకుని ఎవరైనా తమ డబ్బును పెట్టుబడి పెట్టుకున్న వాళ్లను వదిలేయాలని, ఏదైనా నష్టం జరిగితే అందుకు భారత ప్రభుత్వం బాధ్యత వహించదు కాబట్టి ఆ రిస్క్ ను సదరు సొంతదారులే భరిస్తామంటున్నారు. కాబట్టి నిషేధం ఎత్తివేయాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. 2021లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభలో ఈ విషయంపై మాట్లాడారు. క్రిప్టో కరెన్సీని నిషేధించలేమని, అలాగే వాటి ప్రకటనల మీద కూడా ఏం చేయలేమని, కాబట్టి క్రిప్టోను చట్టబద్ధం చేస్తే దాని ఆదాయం మీద 30% పన్ను విధించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ రూపీ విషయానికి వస్తే విదేశాల్లో చెల్లింపులకు విదేశీ కరెన్సీ ఎక్స్చేంజ్ కోసం వేచి చూసే అవసరం లేకుండా నేరుగా చెల్లింపులు చేసుకోవచ్చు. రిజర్వ్ బ్యాంకు ద్వారా లావాదేవీలు జరుగుతాయి కాబట్టి ఆయా దేశాల కరెన్సీలోకి ఆటోమేటిక్ గా మార్పు చెందడంతో చెల్లింపులు జరిగిపోతాయి, ఆలస్యం ఉండదు. ఈ రూపీ విషయంలో ఎంత మొత్తంలోనైనా చెల్లింపులు చేయొచ్చు. యూపీఐ ద్వారా రోజుకు కేవలం 1,00,000 రూపాయల కంటే లావాదేవీలకు అవకాశం లేదు. విదేశాలకు పంపే డబ్బు రియల్ టైంలో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంపోర్ట్లు ఎక్స్పోర్ట్లు జరుపుకునే వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. దళారుల దోపిడీని అరికట్టబడుతుంది. దేశవ్యాప్తంగా డిజిటల్ కరెన్సీ వాడుకలోకి తెస్తే వేల కోట్ల కరెన్సీ నోట్ల తయారీ ఖర్చు తప్పుతుంది. ఇప్పుడు అక్రమార్కులు దాచుకుంటున్న నోట్ల చలామణి గణనీయంగా తగ్గిపోతుంది. నకిలీ కరెన్సీ చలామణి అరికట్టబడుతుంది. నల్లధనం అరికట్టే విషయంలో డిజిటల్ రూపీ ఎంతో పనిచేస్తుందని చెప్తున్నారు నిపుణులు. మరో అంశం చూసాం, చిన్న బ్రేక్ తీసుకుందాం. Stay tuned.